హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. ఇది లొకేషన్ వచ్చేసి సిద్దార్థ నగర్ అండి, vijayawada. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది ఫ్లాట్ ఇది. ఇది మొత్తం వచ్చేసి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. నలభై ఆరు స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుందండి మనకి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి సెల్లార్లో. ముందర రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. సెల్లార్ చూడొచ్చు కింద. Lift facility, car parking facility ఉన్నాయండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. సిద్దార్థ నగర్ అండి, vijayawada. చాలా మంచి ఏరియా అండి, చాలా క్లాస్ ఏరియా చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.